సార్ కొన్ని ఇంకో సార్ కొన్ని ఇంకో
ఆంధ్రాలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు?
ఎందుకు?
టోటల్ 175 కదా. నాకు బహుశా 160 మంది తెలుసు నాకు.
వారి పేర్లేమి వెళ్ళి కనుక్కొచ్చి కనిపించే.
ప్రభాస్ ఒక లెజెండ్ గా మారడానికి టైం పడుతుంది.
గాడిదకేం తెలుసు గంధం చెక్క వాసన అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు.
మోహన్ లాల్ గారు ఒక లెజెండ్.
వెళ్ళి వితౌట్ షుగర్ అని సంక నాకు.
కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి పిల్లలు అని చెప్తా అందరికి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నా ఫ్రెండ్సే ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నారు.
ఓయమ్మా చాలా చిన్న సెకల్లేవురా నీలో నా బట్ట.
నాలో సగం ఉన్నాడు ప్రభాస్. మేము షూటింగ్ చేసేటప్పుడు సగం ఉన్నాడు.
ఆయన పక్కన నిల్చుంటే తొడదాకొస్తావు, ఆయన లారీ గుద్దితే సగం గుద్దిగా చచ్చిపోతావు.
సో ఈ సినిమాతో విష్ణు గారికి చెప్పలేనంత ఫ్యాన్ ఫాలోయింగ్. ఎందుకంటే నాన్నగారు అంటేనే కలెక్షన్ కింగ్.
బొంగేం కాదు
అంటే మీ సినిమాలు చాలా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్.
సార్ ఏంటి సార్ అది?
చాలా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్.
నాకేదో కాస్త కోస్త పలుకుబడి ఉందనే కదా ఎదురుగా కూర్చొని క్వశ్చన్స్ అడుగుతున్నారు.
ఎలా జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
I believe that ఈ జన్మెత్తింది యాక్ట్ చేయడానికే. ఒక నటుడుగా ఉండాలి, నటుడుగా నాకు మర్యాద సంపాదించాలి.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ప్రభాస్ ఇప్పుడు దాకా తను చేసిన విభిన్న పాత్రల్లో ఇది ఒక మైల్ రాయిగా నిలిచిపోద్ది.
నాకు ఇప్పటికే వచ్చిన పేరు చాలు నాన్న, నువ్వు వీలైనంత త్వరలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకో.
నేను పుట్టినప్పటి నుంచి I always wanted to be an actor.
చచ్చినా రాదు.
అందుకే భాస్కర్ అవార్డు అని వాడే ఒక పేరు పెట్టుకుని సినిమా తీసి చచ్చాడు.
కానీ నేను అంత అందంగా ఉండేవాడిని కాదు చిన్నప్పుడు.
తెలిసింది చెప్పకురా.
ఇప్పుడు పెద్ద అందగాన్ని ఏం కాదు నేను.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవయ్యా.
నటుడుగా నేను I want, that's what నేను ఈ జన్మెత్తింది నటుడుగానే ఉండాలి.
నేను విష్ణు చాలా మంచి నటుడు, చాలా డిసిప్లిన్డ్ యాక్టరు, చాలా డిసిప్లిన్డ్ యాక్టరు.
పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
ఎంతో టెక్నీషియన్స్ గౌరవించే యాక్టరు.
అన్నా ఇది మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
డబ్బింగ్ ఎలా చెప్తాడు? ఎందుకంటే ఇది పౌరాణిక సినిమా, ఇది చెప్తాడు ఎలా చెప్తాడని చెప్పి మనం చూసా.
రే మీరు మిస్ అయ్యారు కానీ లోపల పద్మశ్రీ గారి పర్ఫార్మెన్స్ ప్యాక్ ఆడేశారు తెలుసా?
ఇక్కడ చూసాం భయ్యా.
ఇక్కడ చూడటం కాదా, లైవ్ లో చూస్తే భయం వేసింది.
ఎక్కడ ఒత్తివ్వాలి, ఎక్కడ పొల్లివ్వాలి, ఎక్కడ ఒత్తాలి,
ఇంకోసారి ఇంకోసారి
ఎక్కడ పొల్లివ్వాలి, ఎక్కడ ఒత్తాలి, ఎక్కడ లేపాలి, దీని తల్లి ఎరగదీసే డైలాగ్ డెలివరీ.
ఓ నీ అబ్బా ఆపరదే.
దీని తల్లి ఎరగదీసే డైలాగ్ డెలివరీ.
ఎంత ఇచ్చారా నీకు?
దండేసి 1,00,000 రూపాయలు ఇచ్చారు సార్.
అన్నపూర్ణమ్మ గారు చెప్పారు ఆయన ముందే, ఆయన కంటే నేను గొప్ప నటుడని. నిజం, చప్పట్లు కొట్టాలి మీరు.
ఈ జప్పాగాళ్ళు నిజంగా అరే ఎప్పుడు బాగుపడతారా మీరు?
ఎన్టీ రామారావు గారి తర్వాత డైలాగు చెప్పగలిగిన నటుడు నువ్వేనయ్యా అని ఆశీర్వదించింది ఆ మహాతల్లి.
మోహన్ బాబు గారి పిల్లల్ని ఎంత ప్రేమిస్తాడో తెలుసు, ఎంత ప్రేమిస్తాడో పిచ్చి ఆయనకి. గ్రేటెస్ట్ ఫాదర్ ఎవరు అంటే మోహన్ బాబు గారే.
ఏది నోటుకొస్తే అది మాట్లాడక.
మోహన్ బాబు గారితో పట్టం అంత ఈజీ కాదు సార్. కోపం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ప్రేమ ఉంటుంది.
దేవుడు ఆడో పెద్ద బోగ్గాడు సార్. ఆడు చేసే ఏదో పనులన్నీ కప్పిపుచ్చడానికి అలాంటి లాయర్ ఒకడు.
ఇంత పెద్ద స్కేల్ ఉండేటువంటి సినిమాని చెయ్యాలి అసలు మీరు అనుకున్నారా?
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
అది ఇంగ్లీష్లో అంటారు మేనిఫెస్ట్ చేస్తే. అంటే
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్.
ఇది విష్ణు సినిమా కాదు, ఇది కన్నప్ప సినిమా.
నోరు ఉంది కదా గుల్ల గుల్ల వాగకు, పాయింట్ లాకేసిన లాగి పడి దింగుతా.
నేను ఎడిటింగ్లో సినిమా చూసినప్పుడు వావ్, ఇది ఇంత పెద్ద సినిమానా, ఇది మేము నటించామా?
Over action చేస్తున్నా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ముందు కథను నేను బాగా ఫీల్ అవ్వాలి,
అబ్బో,
ఆ తర్వాతే దాన్ని తెరకెక్కిస్తాను.
ఈ సినిమాలో చాలా మంది హీరోస్ ఉన్నారు.
నువ్వు ఓకే రాకి, ఆ బ్యాచ్ ఏంటని వాళ్ళంతా ఉల్ఫాగాళ్ళు సార్.
స్నేహితుల్లో రెండు రకాలు,
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడు టైపా?
కొంత డబ్బు వచ్చినా కొంత పేరు వచ్చినా మనుషులు మారిపోతూ ఉంటాడు.
దానికి స్పీచ్ ఎందుకు, సింపుల్ గా నిన్ను చూపిస్తే సరిపోద్ది కదా.
కన్నప్పని తీసుకుంటే పాత కన్నప్పకి కొత్త కన్నప్పకి తేడా ఏంటంటే
రెండింటికి నక్కకు నాగలు కనుక్కున్న తేడా ఉంది.
బాహుబలిని దాటాలి, త్రిబుల్ ఆర్ని దాటాలి అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకుందని.
నాన్న ఒకటే అన్నాడు, అరే నా అక్కడ ఉండేది నా కొడుకుని మర్చిపోయాను రా నేను అని చెప్పాడు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
అందరూ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత సినిమా మారింది అంటున్నారు. అక్కడ కాదు మారింది సినిమా. ఈ శరత్ కుమార్ గారు ఎదురుగా నిలబడతారు, మా ఇద్దరు కాన్వర్జేషన్ ఉంది చూడండి, అక్కడి నుంచి మీరు కనెక్ట్ అయిపోయారు సినిమాకి.
అది నువ్వు కదా చెప్పాల్సిందే, నేను కదా. నువ్వు చెప్తావా? చెప్పు.
అక్కడి నుంచి మీరు కనెక్ట్ అయిపోయారు సినిమాకి.
అరొకరోయ్ చూడు,
ప్రభాస్ ఎంట్రీ తోటి థియేటర్ వేరే లెవెల్, అంటే అక్కడి నుంచే సినిమా టర్న్ అయిపోతుంది.
ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు.
ప్రభాస్ యాక్టింగ్ బాగుంది. ఆడాడు ఆయన వచ్చినందుకు కొద్దిగా ప్లస్ ఈ సినిమాకు, లేకుంటే అది కూడా మైనస్ అవుతుంది.
ప్రతి నటీనటులకి ఒక్క ఫ్రైడే చాలు. One Friday.
ఎందుకు అడుగు తింటానికా?
Kannappa will be my Friday and I'm sure of it.
జరగదు. నీ నోడుతున్నావు కదా, నీ బంగారు నోడుతున్నావు కదా.
ప్రభాస్ని ఎందుకండి కన్నప్పగా ఆలోచించలేకపోయారు?
నన్ను నేను ఆలోచించిన తర్వాత పక్కన వాళ్ళు ఎందుకు ఆలోచిస్తానండి?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నన్ను నేను ఆలోచించిన తర్వాత పక్కన వాళ్ళు ఎందుకు ఆలోచిస్తానండి?
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఓ 560 సినిమాలు చేశాను, 70 చిత్రాలు నిర్మించాను.
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా మనమే కొట్టుకోలే.
అభినందన సభ ఏర్పాటు చేసి ఫ్రీ రిలీజ్ ఫంక్షన్.
ఏం మాట్లాడతాడు నువ్వు?
Free release function.
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
నేను ఎవరింటికి వెళ్ళను.
అయ్యా అందరూ వచ్చినట్టేగా? అందరూ వచ్చినట్టే.
ఏమండి, మన భానుప్రసాద్ని
లిమిట్గా మాట్లాడాడి అన్నాడు విష్ణు. నన్ను ఎవరు చెప్పరా.
దరిద్రం నెత్తి మీద డిస్కో ఆడుతుంటే నా మాట నువ్వు ఎందుకు వింటావురా?
వీడు ఈరోజు డాడీ లిమిట్గా మాట్లాడాడు. లిమిట్గా మాట్లాడేమిట్రా? లిమిట్గా మాట్లాడేది ఏంటి?
ఎదవ్వా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
నా విద్యాలయాల నుంచి ఐపీఎస్ అయ్యారు, ఐఏఎస్ అయ్యారు, డిఎస్పీలు అయ్యారు.
నీ గురించి నువ్వే పంపు కొట్టుకుంటుంటే నీ కాళ్ళు నువ్వే పిసుకున్నంత సీపుగా ఉందన్నా.
నా బావ ప్రభాస్, బావా బావా అనుకుంటాం.
నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి?